చూసాం అదే కాలువ మీద గొర్రె వచ్చాము వచ్చినాము. ముందర చిన్నగా ఉంది నా కాలువ, అది ఆడొకటి కరెక్ట్ కొంచెం ఒక ఒక అడుగు రెండు అడుగులు అట్లా అని అనిపించుకొని దాని మీద వేసుకొని దాని మీదే పోవాలి. కొంచెం ఆడొకటి రైతులు ఒకటి కొంచెం.
ఒకటి మోరీ ఒకటి చాలా చిన్నగా ఉంది. మోరీ కొంచెం అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మళ్ళీ నెక్స్ట్ చేద్దాం.
అన్న రొంత కేశవన్న.
నా ఇగద్రనా రాదు, జారుతుంది.
అవి కింద
లోపల మనుషులు ఉన్నారు రాళ్ళు.
రెండు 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 సేపు ఉండండి బా.
వాచర్లు రెండు వేసినారా?
ఓ ఆ రాళ్ళు పక్క దిగు, మింద పడితే మింద పడతా వాళ్ళ మిందకి.
రావద్దంటే అవి వాళ్ళు లోపల జనాలు ఉన్నారు. అదే మళ్ళా
ఇప్పుడు తూమెత్తుతున్నారు అనేది
దానికి తీసేయాలి, పాతదంతా తీసేసి కొత్తగా చేపిస్తాను.
ఆ రాళ్ళు జారుతాయిలే,
నీళ్ళు వచ్చే
అవి పిల్లలు తోలుకొని పోతాయి.
మీరు ఆ పక్కన పైకి రండి,
ఆడ ఏమన్నా ఆడేమన్నా అడ్డం కట్టకూడదా?
ఇప్పుడు పీకేస్తాం అంతా. పైకి రండి బద్రి వరకు, మళ్ళా దిగొచ్చురా.
ల్యాండ్ ఎక్విషన్ సపరేట్ కాలువ
సరిపోతుంది.
పద్నాలుగు ఎకరాలు.
పద్నాలుగు ఎకరాలకి మనం సరిపోతుంది. ఓకే, సరేలే, మీరు దాన్ని ఎస్టిమేషన్ వేసి పెట్టండి.
ఇచ్చాం, మీరు రెడీ చేసాం సార్. మీరు ఒక కవరింగ్ లెటర్ మ్యాటర్ కొంటే ఇస్తాం సార్. బిట్ చేస్తే సైన్ చేపిస్తే మేము గవర్నమెంట్ గవర్నమెంట్ పంపించేస్తాం.
రైట్ రైట్, అది కూడా చూడండి. ఈ గుత్తి చెరువు దాదాపుగా ఎన్ని వేల ఎకరాలు కాయకట్టది? అది ఉండేది. అది ఎన్ని ఎకరా చెరువు ఉండేది?
Thousand thousand acres sir.
Thousand acres capacity అది ఉండేది. కాబట్టి ఇప్పుడు ఉందో లేదో వాడుకుంటారో తెలియదు, కానీ మనకి ఆ చెరువు నిండితే ఆడ recharge డ్రింకింగ్ పర్పస్ వస్తుంది, అది రీఛార్జ్ అవుతుంది, అన్ని విధాలుగా మనకు అవకాశం ఉంటుంది.
Drinking water purpose use use అవుతుంది.
దాన్ని మీరు అదే కూడా చూ చూపెట్టండి.
ఎందుకంటే సార్, లాస్ట్ ఇప్పుడు ఇప్పుడు నుంచి ఎంతసేపు జీబీసీ గురించి మాట్లాడుతున్నారు కెనాల్. దాంట్లో ఏంటంటే దాని క్యారింగ్ కెపాసిటీ నీళ్ళు పోవు సార్, రెండింటికి సరిపోవు, తీసుకోలేము కూడా.
లేదు, అవును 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 అవును,
ఎందుకంటే ఈ కింద రైతులు వాళ్ళు నీళ్లు తీసుకుంటారు, మనం కూడా వాళ్ళని ఏమనలేము,
వాళ్ళు వాడితో పాటు మనం అక్కడ పోవాలంటే నేను కష్టంగా అవుతుంది.
కష్టం సార్. అందుకే ఈ కెనాల్ కింద వచ్చిందంటే ఈ వాటర్ అలొకేషన్ కాబట్టి మనకి ఈజీ అవుతుంది సార్ గుత్తి ట్యాంక్ నింపడం. అది
ఇప్పుడు మీరు చెప్పింది ఎట్లా?
అదే సేమ్ అదేనా అదే ఆడ స్కూల్ కాడ కట్ అవుతుంది. అదే సేమ్.
ఇప్పుడు ఈ సిస్టమ్ ఉంది. ఇప్పుడు ఎక్కడ తిరిగి జీపీసీలోనే పోవాలి.
అంటే కొద్దిగా ముందు వరకు, తర్వాత కట్ అయిపోతుంది. ఒక కిలోమీటర్ కూడా ఉంది కదా సార్, కిలోమీటర్ కట్ అవుతుంది.
రావాలన్న
కొంచెం కొంచెం పోతాం కదా సైడ్ క్రాస్ సైడ్
సైడ్ అదే స్కూల్ పక్క.
అది పాత దాంట్లో పట్టదు అది.
పాత దాంట్లో దాని కెపాసిటీ పడుతుంది
మళ్ళీ ఇటు నుంచి తీసుకోవాలి ఇంకో కెనాల్ సార్ మనం.
Separate canal
అవును, తక్కువ తక్కువ అందుకోసం కొద్దిగా కొత్తగా.
ఉంది.
sir. Last last year ఏంటంటే ఎక్కువ రోజులు కదా, అరౌండ్ సిక్స్ టు సెవెన్ months వచ్చింది. Almost five to six lakhs ఖర్చు పెట్టారు. జేసీబీలు దాదాపు ఫైవ్ టు సిక్స్ పెట్టి అందరు two months watch and what పెట్టి చేసినా కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ వాటర్ కూడా ట్యాంక్లోకి రాలేదు. కాబట్టి waste of money, time sir. Plus ఇక్కడ వీళ్ళు రైతులతో గొడవ, మేము పంట పెట్టుకుంటే నీళ్ళు ఎట్లా తీసుకెళ్తారని అదొక ప్రాబ్లం సార్.
అని అది
అంత చేసినా కూడా ఊరికి సక్సెస్ కాలేదు. ఫిఫ్టీన్ పర్సెంట్ వాటర్ వచ్చింది.
సార్, ఇప్పుడు ఎన్ని నెలలు వస్తాయి మనకి?
మాక్సిమం అంటే మూడు నెలలు వస్తుంది, నైంటీ డేస్.
ఆరు తొమ్మిది నెలలు కదా వచ్చి కాలువ.
డిజైన్ చేయడమే వన్ ట్వంటీ డేస్ చేశారు సార్
ఇంతకుముందు అంటే లాస్ట్ మా ఏప్రిల్ మార్చి
మార్చి వరకు
ఏప్రిల్ దాకా వస్తాయండి.
ఏప్రిల్ వరకు తీసుకున్నాం కదా.
అన్అఫిషియల్గా వాటర్ ఉంటే కన్నా రిలీజ్ చేస్తా ఉంటారు
అంటే ఇప్పుడు నాకు తెలియంగా దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను.
సార్. ప్రతి సంవత్సరము మార్చి ఏప్రిల్ వరకు అదే హెచ్ఎన్ఎస్ డిజైన్ చేయడము నూట ఇరవై రోజులకు అనుకుంటా యాక్చువల్గా.
ఏ కాదు వదిలే, కాదు మామూలుగా మనమంతా ఏప్రిల్ వరకు వాడుకుంటున్నాం.
దాంట్లో నీళ్ళు ఉన్నామంటే వస్తారు.
అంటే ఇప్పుడు ఆల్రెడీగా ఫోర్ చేసేసారు. ఇప్పుడు కూడా నాలుగు నెలల వరకు వస్తామనేది మనకు
ఇక్కడ ఏంటంటే సార్, వాటర్ ప్రాబ్లం కాదు. వాటర్ ఎట్లా మాట్లాడితే వాటర్ వస్తుంది, ఈ నుంచి రిలీజ్ ప్రాబ్లం సార్.
వాడు తీసేసుకున్నాం. అదే రిలీజ్, అదే
ఇప్పుడు నీ వాటర్ కెనాల్లో పోతే ఆ రైతుని మనం పంట పెట్టినప్పుడు మనం ఏం చేయలేము.
అదే అదే కరెక్ట్. నువ్వు ఎందుకు
లేదు మీకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం
నువ్వు రవితో టచ్లో ఉండు, నువ్వు టచ్లో ఉండి దీన్ని ఎట్లా ఏం కదా అని చెప్పి ఇరిగేషన్
ఉండ- ఉండు, ఏపిస్తాం, ఏపిస్తాం. నిలబడతాడు, కొంచెంసేపు నిలబడతాడు.
మీరు దాని కవరింగ్ లెటర్ మాకు ఇచ్చారంటే మేము అఫీషియల్గా మీరు కూడా తీసుకెళ్ళండి, నేను అఫీషియల్ మేము పంపిస్తాను.
నీకోసం వచ్చింది.
రారా నారాయణ దగ్గర రేపటి శాలువా వేసి నారాయణ
ఆ చెరువు ఎంతమంది ఉన్నారు మీరందరూ? దానికి ప్రెసిడెంట్, సభ్యులు?
అంతా తొమ్మిది మంది ఉన్నామన్నా మన పాలకవర్గము. సభ్యులు మొత్తం వచ్చి రెండు వందల యాభై ఉన్నాము.
ఆహాహా. దానికి అంటే ఆ, చేపలు పట్టే
రెండు వందల యాభై మంది ఉన్నాము. మనము
గుత్తి చెరువు, గుత్తి చెరువు
పాలకవర్గం వచ్చి తొమ్మిది మంది.
తొమ్మిది మంది ఉన్నారు. ఆహా. ఇప్పుడు మీకోసమే నీళ్లు కావాలా? నీళ్లు రీఛార్జ్ అయ్యేది కాదని బోర్లు మీరు చేపలు పట్టేదానికి అవకాశం ఉంటుందని నీళ్లు తెచ్చే రైట్.